ఈరోజు చాలామందికి క్రైస్తవ్యం అంటే అది ఒక మతం అనుకుంటున్నారు కదా. మేము ప్రభుని నమ్ముకున్నామండి అని మనం అన్నాం అనుకోండి, వెంటనే అన్యులు మనల్ని అడిగే ప్రశ్న ఏంటంటే, మీరు మతం తీసుకున్నారండి అంటారు. మనం ఏం చెప్పాలో తెలుసా? క్రైస్తవ్యం అనేది మతము కాదు, అది పరలోకానికి ఏకైక మార్గం. హల్లెలూయా. కాబట్టి మనందరము కూడా దేవా దృష్టించు మా దేశం, నశించు దానిని బాగు చేయము, పాపము క్షమించి స్వస్థపరచుము, శాపము తొలగించి దీవించుము అనే ఈ పాటను పాడుకొని యేసయ్య నామాన్ని ఘనపరుద్దాం. అలాగే లైవ్ వస్తుంది బ్రదర్ సిఆర్ రెడ్డి అనే ఛానల్లో, అలాగే ఓఎల్డబ్ల్యూజే ద్వారపూడి అనే రెండు ఛానల్స్లో కూడా లైవ్ రావడం జరుగుతుంది. దేవా దృష్టించు మా దేశం, నశించు దానిని బాగు చేయుము. చప్పట్లు కొడదామా? దేవా దృష్టించు మా దేశం, నశించు దానిని బాగు చేయుము. దేవా దృష్టించు
మా దేశం, నశించు దానిని
బాగు చేయుము. పాపము క్షమించి స్వస్థపరచుము, శాపము తొలగించి దీవించుము. పాపము క్షమించి స్వస్థపరచుము, శాపము తొలగించి దీవించుము. దేవా దృష్టించు మా దేశం, నశించు దానిని బాగు చేయుము. చప్పట్లు కొడుతూ యేసయ్య నామాన్ని కనపరుద్దాం. Praise the Lord, glory. దేశాధికారులను దీవించండి ప్రభువా, తగిన జ్ఞానం వారికి ఇవ్వమని ప్రార్థన చేద్దామా.
స్వార్థము నుండి మా దేశాన్ని దూరపరచండి ప్రభువా. మంచి ఆలోచనలు వారికి ఇవ్వండి ప్రభువా. దేశాధికారులను దీవించుము, తగిన జ్ఞానము వారికి ఇమ్ము, స్వార్థము నుండి దూరపరచుము,
మంచి ఆలోచనలు
వారికి
మంచి సహకారులను దయచేయుము దేవా, మంచి సహకారులను దయచేయుము దేవా.
నీతి న్యాయములు వారిలో పెట్టుము తండ్రి.
దేవా
దృష్టించు మా దేశం, నశించు దానిని బాగు చేయుము. అందరూ పాడదామా? దేవా దృష్టించు మా దేశం, నశించు దానిని బాగు చేయుము. తుఫానులెన్నో మాపై కొట్టగా, వరదలెన్నో ముంచివేయగా, పంటలన్నీ పాడైపోయే, కఠిన కరువు
ఆసన్నమాయే, దేశపు నిధులే ఖాళీయాయే, దేశపు నిధులే ఖాళీయాయే, బీదరికం నాట్యం చేయుచున్నది. దేవా
దృష్టించు మా దేశం, నశించు దానిని బాగు చేయుము. దేవా దృష్టించు మా దేశం, నశించు దానిని బాగు చేయుము.
మతము అంటూ కలహాలు రేగగా, నీది నాదని భేదం చూపగా,
నీ మార్గములో ప్రేమ నిండి ఉందని, ఈ దేశమునకు క్షేమమిచ్చునని,
క్రైస్తవ్యము
ఒక మతమే కాదని, క్రైస్తవ్యము ఒక మతమే కాదని,
రక్షణ మార్గమని జనులకు తెలుపుము తండ్రి.
దేవా దృష్టించు మా దేశం, నశించు దానిని బాగు చేయుము. దేవా దృష్టించు మా దేశం,
నశించు దానిని బాగు చేయుము.
పాపము క్షమించి
స్వస్థపరచుము, శాపము
తొలగించి దీవించుము.
పాపము క్షమించి
స్వస్థపరచుము, శాపము తొలగించి దీవించుము.
దేవా దృష్టించు మా దేశం, నశించు దానిని బాగు చేయుము.
దేవా దృష్టించు మా దేశం,
నశించు దానిని బాగు చేయుము. హల్లెలూయా.